Guys, welcome to my channel Bank Nifty Masters. So మనం స్మాల్ గా కంటే ఒక లాంగ్ గ్యాప్ వచ్చింది కాబట్టి మనం రీకప్ చేద్దాం. నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ లో పాజిటివ్ గా ఉంటుంది, మార్కెట్ కొంచెం రికవరీ అవుతుంది అని చెప్పాను. సో కొంచెమే కాదు, ఈ రోజు హ్యూజ్ గ్యాప్ అప్ లో ఓపెన్ అయింది. ఆల్మోస్ట్ ఒక 1000 పాయింట్స్ అబోవ్ ఓపెన్ అయింది మార్కెట్. సో మీరు కనుక చూస్తే మార్కెట్ లో హ్యూజ్ గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయ్యి మనం ఏదైతే ఒక స్ట్రాంగ్ జోన్ అనుకుంటున్నామో, ఈ కన్సల్టేషన్ జోన్ ఏదైతే ఉందో దీన్ని బ్రేక్అవుట్ ఇచ్చింది అనమాట. సో బ్రేక్అవుట్ ఇచ్చింది. At the same time market కొంచెం హైలోనే ఉంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంటే మార్కెట్ ఈ రేంజ్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి ఈ వీక్. ఓకేనా? సో 53,656 లెవెల్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. రేపు కూడా గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం కొంచెం మార్కెట్ పాజిటివ్ గానే ఉంటుంది. ఓకేనా? ఇంకా మీరు మార్కెట్ ముందుగా అప్డేట్ చూసుకుంటే 1377 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 52,379 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈ రోజు చాలా మంది అంటే ఎప్పుడైతే మార్కెట్ ఓపెన్ అయ్యి ఒక 30 మినిట్స్ అయిందో చాలా మంది చూసారు, ఇక్కడ ఒక ఫ్లాట్ గా మార్కెట్ ఏదైతే ఒక అంటే హ్యూజ్ కన్సల్టేషన్ జరిగింది అనమాట. సో లోయెస్ట్ లో వచ్చేసి 51,863, హైయెస్ట్ వచ్చేసి 52,486. ఈరోజు మంచి మూమెంటం అయితే జరిగింది, హ్యూజ్ గా గ్యాప్ అప్ అయింది. అంటే నేను చెప్పాను కొన్నాళ్ళు బీటీఎస్టీ అవాయిడ్ చేయమని, వాళ్ళ ఎవరైతే నా దీన్ని ఫాలో అవుతున్నారో వాళ్ళైతే అవాయిడ్ చేసి ఉంటారు. ఎందుకంటే రిస్క్ అనమాట. ఇంత గ్యాప్ అప్ అవుతేనే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ప్లస్ ఇది రిస్క్ అనమాట, ఇది లాటరీ లాంటిది. ఓకేనా? సింపుల్ గా చెప్పాలంటే సో మార్కెట్లో ఇంత గ్యాప్ అప్ అవడం ఇలాంటిది లాటరీ లాంటివి జరుగుతుంటాయి. ఎవరైతే అంటే మాక్సిమం ఎవరు ఇలా బీటీఎస్ పెట్టుకోరు, ఎందుకంటే హ్యూజ్ లాస్ తర్వాత ఎవరు పెట్టుకోరు నాకు తెలిసి. సో అందుకే మార్కెట్ కూడా అలాగే రియాక్ట్ అయింది అనమాట, ఎవరు పెట్టుకోరనే రియాక్ట్ అయింది. సో మార్కెట్ కనుక చూస్తే మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ లో ఒక పాజిటివ్ గా వచ్చింది అనమాట మార్కెట్. సో పాజిటివ్ గా ఓపెన్ అయింది, ఒక స్మాల్ రిజెక్షన్ కనిపించింది ఇక్కడ సెల్లర్స్ దగ్గర నుంచి. సో వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా మనకు మార్కెట్ క్లియర్ ఇండికేషన్ ఏంటంటే కొంచెం ప్రెజర్ అయితే బయర్స్ దగ్గర నుంచి కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది. సో చూద్దాం మార్కెట్ ఇంకా రికవర్ అవుతుందా లేదా, ఇంకా ఫాలో అవుతుందా అనేది. సో 15 మినిట్స్ క్యాండిల్ చూద్దాం. 15 మినిట్స్ క్యాండిల్ లో హ్యూజ్ గా గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత ఆబ్వియస్లీ మనకి తెలిసింది ఏంటి, గ్యాప్ అప్ అయిన తర్వాత హ్యూజ్ గా గ్యాప్ అప్ మినిమల్ పాయింట్స్ వరకు మార్కెట్ అనేది ఫాలో అవుతుంది అని. అలా long term long target అనేది పెట్టుకోకూడదు, ఎందుకంటే కొంచెం రిస్క్ అనమాట. సో చూసారా, మార్కెట్ పెద్దగా ఏం మూవ్ ఏం లేదు. సో ఒక చిన్న చిన్న క్యాండిల్స్ తో లైక్ అంటే ఒక 30 పాయింట్స్ 20 పాయింట్స్ క్యాండిల్స్ తో మార్కెట్ అనేది ఇలా క్లోజ్ అయిపోయింది అనమాట. సో మార్కెట్ లో పెద్దగా ఏం మూవ్ లేదు. ఈ రోజు అయితే చాలా మందికి ఎవరైతే అంటే మాక్సిమం ఎవరు ట్రేడ్ తీసుకోరు, ఎందుకంటే స్టార్టింగ్ లోనే ఒక మూవ్మెంట్ జరిగింది, దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. ఈ రోజు ఎవరు తీసుకున్నా సరే వాళ్ళకి లాస్ వస్తుంది. సో నేనైతే స్టార్టింగ్ లోనే మనకు ట్యూస్డే గ్యాప్ అప్ అయినప్పుడే కొంచెం మనకు పాజిటివ్ గా కనిపిస్తుంది అనమాట, కొంచెం మార్కెట్ డౌన్ అవుద్దని దాన్ని బేస్ చేసుకుని మనం ఎంటర్ తీసుకున్నాను. ఓకేనా? సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్ లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తుంది. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే రేపు 15 మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేద్దాం. ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, సో మార్కెట్ లో మనం కాల్ సైడ్ ఉందాం. ఓకేనా? ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, మార్కెట్ లో వెయిట్ చేయండి. ఎందుకంటే మీకు 1 వీక్ క్యాండిల్ మీకు ఇండికేషన్ అనమాట. 1 వీక్ క్యాండిల్ లోనే మీకు బుల్లిష్ బేరిష్ అనేది ఇక్కడ ఇండికేషన్ వస్తుంది. ఇన్ కేసు కనుక మార్కెట్ కనుక ఫాలో అయిందంటే మాత్రం, ఒక గ్యాప్ డౌన్ లో ఫాలో అయిందంటే మాత్రం మార్కెట్ లో కొంచెం ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లో వీడియో అందులో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.